నిరంకుశత్వం తలెత్తకుండా ఎమర్జెన్సీని రాజ్యాంగ విరుద్ధంగా భావితరాలకు తెలియజేయడానికి ప్రజాస్వామ్యాన్ని, సంస్థలు, విద్యా సంస్థలు, పౌర సమాజము, మీడియాను ఈ సభ అభ్యర్థిస్తోంది. ఈ తీర్మానాన్ని సభ ఏకగ్రీవంగా ఆమోదించబడింది. భారత్ మాతాకి జై.
ధన్యవాదములు మంత్రి గారు. గౌరవ ప్రధానమంత్రి కుమారి హరిని సభలో తమ అభిప్రాయాన్ని పంచుకోవడానికి అనుమతిస్తున్నాను.
ముందుగా మాననీయ అధ్యక్ష, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ గౌరవనీయ సభలో ఈరోజు నేను ఎంతో బాధ్యతావంతమైన భావనతో ఒక చారిత్రాత్మక విషయాన్ని గురించి చర్చించడానికి లేచి ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యం పైన జరిగిన ఒక తీవ్రమైన దాడికి గుర్తుగా నిలిచిన రోజు, అదే సంవిధాన్ హత్యా దివస్. సరిగ్గా ఇదే రోజు ఒక యాభై సంవత్సరాలకి క్రితం ఎమర్జెన్సీని విధించడం ద్వారా ఆశావాద దేశమైన మన భారతదేశం చీకటిలోకి నెట్టబడింది అధ్యక్ష. ఒక ప్రధానమంత్రిగా ఈ పదవికి ఉన్న బాధ్యత, విశిష్టత, పవిత్రతను నేను పూర్తిగా అర్థం చేసుకుంటూ సదా వాటిని నిలిపే ప్రయత్నం చేస్తున్నాను. మన ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సిన బాధ్యత నా మీద మరియు మన అందరి మీద ఉంది. కానీ చరిత్ర మనకి ఈ విషయంలో ఒక క్లిష్టమైన పాఠాన్ని నేర్పుతుంది అధ్యక్ష. అదే అధికారం అనే దాహంతో ఉన్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తే ఎంతటి దృఢమైన ప్రజాస్వామిక మూల స్తంభాలైనా కుప్పకూలుతాయని. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఇరవై ఐదు జూన్ రాత్రి వేళల్లో అప్పటి ప్రధానమంత్రి అయిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు తన వ్యక్తిగత అధికారానికి రక్షణగా ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఒక ఆయుధంలా వాడుకున్నారు. అధ్యక్ష, నేను అడుగుతున్నాను, ఆవిడికి అధికారం ఇచ్చింది ఎవరు? ఎమర్జెన్సీ పరిస్థితిలో ఎందరో ప్రజల గొంతులు అణిచివేయబడ్డాయి, ఎందరో ప్రజల స్వేచ్ఛా హక్కులు తొలగించారు. అయితే వారందరి కోసమై కొద్దిసేపు ఈ సభలో మౌనం పాటించాలని నేను కోరుతున్నాను అధ్యక్ష.
The House will now maintain two minutes of silence. The House may now resume its proceedings.
అధ్యక్ష, సహజంగా ప్రజాస్వామ్య ప్రభుత్వం అన ప్రజాస్వామ్య ప్రభుత్వం అనగానే మనకి విపక్షం నుండి అడ్డంకులను, మనము అడ్డు ప్రశ్నలను అన్నిటినీ ఊహిస్తాము. కానీ ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ వారు వారి స్ఫూర్తిదాయకమైన నాయకురాలిగా భావించే శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఎవ్వరూ అడ్డు ప్రశ్నలు వేయకుండా ఉండాలని కలిగించిన విధ్వంసాన్ని మనం దేనితో పోల్చుకోలేము. దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆమె పేర్కొన్న India is Indira and Indira is India అన్న మాటల్లో తన నియంతృత్వ ధోరణి చాలా స్పష్టంగా కనిపిస్తుంది అధ్యక్ష మనకి. A nation cannot develop with one single ideology. కానీ దౌర్భాగ్యవశాత్తు ఇదే ధోరణి ఇప్పటికీ శ్రీమతి ఇందిరాగాంధీ గారి వారసత్వంలో మనకు కనిపిస్తుంది. ఎమర్జెన్సీ అనేది ఒక రాజకీయ సంఘటన కాదు అధ్యక్ష, అది ఎం అది ప్రజాస్వామ్యం పైన జరిగిన ఒక తీవ్రమైన దాడి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికలు చట్టవిరుద్ధమని అలహాబాద్ హైకోర్టు ప్రకటించిన తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎక్కడ తన పదవిని కోల్పోతారన్న భయంతోనో, తన అధికారాన్ని తన నుంచి లాక్కుంటారన్న బాధతోనో అన్ని రాజ్యాంగ విలువలను తాకట్టు పెట్టేశారు. అప్పటి గౌరవనీయ రాష్ట్రపతిని కూడా ఎంతో ఒత్తిడికి గురి చేసి ఎమర్జెన్సీ ప్రొక్లమేషన్ను చేయించారు. కానీ అధ్యక్ష, ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారికి తన దేశం కన్నా, దేశ ప్రజల సౌఖ్యం కన్నా, దేశ రాజ్యాంగ విలువల కన్నా తన కుర్చీ మరియు తన పదవి ఎక్కువైపోయాయి. ఎమర్జెన్సీ ప్రకటించిన తర్వాత జరిగిన ప్రతి ఒక్క సంఘటన కేవలం అంటే కేవలం నియంతృత్వం అన్న పదానికే సరిగ్గా సరిపోతాయి. ఎమర్జెన్సీ విధించి లక్షకి పైగా జనాలను జైలులో బంధించారు, అన్ని మానవ హక్కులను తొలగించారు, forceful sterilizations, I repeat forceful sterilizations చేయించారు, మీడియా మరియు ఇతర కళలపై సెన్సార్షిప్స్ని విధించారు, న్యాయ వ్యవస్థని తనదైన రీతిలో పనిచేయకుండా అడ్డుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇంకెన్నెన్నో. కానీ అధ్యక్ష, ఇవన్నీ చెప్తుంటే నాకు ఒక సామెత గుర్తొస్తోంది. జబ్ మనుష్య కే సిర్ పర్ నషా చఢ్ జాయ్ నా తబ్ పెహ్లే వివేక్ మర్ జాతా హై. అధికారం అన్న మత్తు తలకెక్కినప్పుడు వారి బాధ్యతలను కూడా మర్చిపోయి వారి స్వార్థంకై ఎంతటి దుశ్చర్యలన్నా చేపడతారో అనడానికి ఈ సంఘటన ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. కానీ అధ్యక్ష, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉంది. We are here on behalf of people and because of people. We are here not to serve ourselves but to serve the nation and the people of this nation. అది ప్రజలు అధికారాన్ని చేతిలోకి ఇచ్చేసినారు కదా, ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటామంటే ఆ ఆటలు ఇక్కడ ఎన్నో రోజులు సాగవు. ఇది ప్రజాస్వామ్యం అధ్యక్ష. ఏ ప్రజలైతే అధికారాన్ని చేతిలో పెట్టారో ఇట్లాంటి దుశ్చర్యలు చేపడితే అదే ప్రజలు ఆ అధికారాన్ని లాక్కుంటారు కూడా.
అధ్యక్ష, నా ప్రసంగాన్ని ముగించే ముందు మరియు ఇతర సభా సభ్యులకు వారి అవకాశం ఇచ్చే ముందు నేను ఒక్క విషయాన్ని ఈ సభలో స్పష్టంగా ఉంచాలనుకుంటున్నాను. ప్రజాస్వామ్యం పైన జరిగిన ఈ దాడిని మనం మర్చిపోలేము, మర్చిపోకూడదు కూడా. ఒకవేళ మర్చిపోతే అది ఆ నియంతృత్వాన్ని నిలిచి ఎదిరించి నిలిచిన వారందరినీ ఎంతగానో అవమానించినట్లు అవుతుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్న మాటలను గుర్తు చేస్తూ నేను నా ప్రసంగాన్ని ముగిస్తాను అధ్యక్ష. यह देश वंदन का देश है और अभिनंदन का देश है। यह देश अर्पण का देश है और तर्पण का देश है। यह देश में बहने वाली हर नदी हमको गंगा समान है और कंकर कंकर में हमको शंकर दिखते हैं। जिएंगे तो इस देश के लिए और मरेंगे तो इस देश के लिए, और मरने के बाद भी कोई गंगा में बहती हुई हमारी अस्थियों पर कान लगा के सुने ना, तब उनमें से भी सिर्फ और सिर्फ भारत माता की जय का नारा सुनाई देगा। జై హింద్, జై జై భారత్. ధన్యవాదాలు అధ్యక్ష.
ధన్యవాదములు ప్రధానమంత్రి గారు. ఇప్పుడు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ కుమారి భ్రమరాంబిక సభలో తమ అభిప్రాయాన్ని పంచుకోవడానికి అనుమతిస్తున్నాను.
గౌరవనీయుల అధ్యక్ష, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను మన ప్రధానమంత్రి గారికి ప్రత్యుత్తరం ఇవ్వడానికి నిల్చున్నాను. వారు చరిత్ర గురించి సెలెక్టివ్ మెమొరీ అని చూడడానికి చాలా విశేషంగా ఉంటుంది. ఎలాగంటే కొన్ని విశేషాలు మాత్రమే గుర్తుంచుకొని పూర్తి పరిస్థితులు మర్చిపోవడం అనేది న్యాయం కాదు అధ్యక్ష. సరే, ఇప్పుడు ఎమర్జెన్సీ గురించి మాట్లాడుకుందాం. అవును, ఎమర్జెన్సీ జరిగింది, కానీ దానిని సంవిధాన్ హత్యా దివస్ అని పిలవడం ఎంత మెలోడ్రామాటిక్గా ఉంది అధ్యక్ష. ప్రతి దేశంలో క్రైసిస్లు జరిగాయి అధ్యక్ష. ఇట్లాంటి కష్టమైన సమయాల్లో నిర్ణయాలు తీసుకోవడం తప్పనిసరి అధ్యక్ష. ప్రతి నేత, ప్రతి పార్టీ తప్పులు చేశారు అధ్యక్ష. ప్రధానమంత్రి గారు మేము అధికారాన్ని దుర్వినియోగం చేశారని మాట్లాడుతున్నారు, కానీ ఒక్క వ్యక్తికి దుర్వినియోగం అనిపించేది ఇంకో వ్యక్తికి దుర్నిర్ణయంలాగా అనిపిస్తుంది అధ్యక్ష. Leadership is not a popularity, it's a responsibility. మన ఇందిరాగాంధీ గారు పదే పదే గెలిచారు, అది ప్రజాస్వామ్యం కాదా అధ్యక్ష? లేదా జనాలు జనాలు ఈ పార్టీకి ఓటేస్తేనే ప్రజాస్వామ్యం అని అంటారా? ఇందిరాగాంధీ గారు దృఢమైన నిశ్చయాలు తీసుకున్నారు, దృఢత్వం తప్పు కాదు అధ్యక్ష. మన ప్రధానమంత్రి గారు అన్నారు Indira is India, India is Indira అనేసి. ఈ స్లోగన్ ఊరికే రాలేదు అధ్యక్ష. When the nation was in chaos, she stood firm. That's the reason India was Indira.
ఆ తర్వాత మేము ఇండియాని సొంత రాజ్యంలాగా చూసుకున్నామని మా పైన ఆరోపణలు వేస్తున్నారు. కానీ అధ్యక్ష, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ అయిన మా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ దేశ భవిష్యాన్ని తయారు చేయడంలో తప్పేమిటి అధ్యక్ష?
అబ్జెక్షన్ అధ్యక్ష.
అధ్యక్ష, స్వతంత్రం అన్నది ఏదో ఒక బహుమతిగానో వరంగానో ఇచ్చినట్టు ప్రతిపక్ష నాయకురాలు మాట్లాడుతున్నారు అధ్యక్ష. కానీ మన స్వతంత్రం అన్నది ఎందరో త్యాగాలతో, అనేక పోరాటాలతో సాధించుకున్నది. అది ఒక పార్టీకి సొంతం కాదు అధ్యక్ష. ఈ ఈ లైన్ని రికార్డ్ నుంచి తొలగించవలసిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష.
This part will be removed from the record.
అధ్యక్ష, ఆ తర్వాత కోర్ట్స్ మరియు ప్రెసిడెంట్ గారి గురించి చెప్పారు మన ప్రధానమంత్రి గారు. అధ్యక్ష, దయచేసి చరిత్రని మరలా రాయకండి అధ్యక్ష. జుడిషియరీ తన నియమాల ప్రకారం పనిచేసింది. కొన్ని జడ్జిమెంట్స్ కరెక్ట్ గానే చేశారు, అన్ని మర్యాదలోనే జరిగాయి అధ్యక్ష. ఇంకా ఒక లక్ష మందిని జైల్లో వేశామని చెప్పడం జరుగుతుంది. చాలా మంది ఆ టైంలో పబ్లిక్ ఆర్డర్ని డిస్టర్బ్ చేసిన వాళ్ళే ఉన్నారు. ఇన్నోసెంట్స్ కి శిక్ష పడితే దానికి మేము రిగ్రెట్ చేస్తున్నాం. కానీ అధ్యక్ష, లా అండ్ ఆర్డర్ ని మెయింటైన్ చేయాలి అంటే కొన్ని కష్టమైన నియమాలు తీసుకోవాల్సిందే అధ్యక్ష. అదే ఆ రోజు మేము చేసాం అధ్యక్ష. స్టెరిలైజేషన్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఒక్కసారి ఆలోచించారా, దేశంలో అప్పుడు మన జనాభా ఎలాగ పెరుగుతుండేనో? స్టెరిలైజేషన్ కాకుండా ఇంకా ఏం తరీకాలు ఉందే మన దగ్గర కంట్రోల్ చేయడానికి? అధ్యక్ష, మీడియాని నియంత్రించామని అంటున్నారు అధ్యక్ష. ఇవాళకి కూడా మీడియా అన్బయాస్డ్ గా లేదు అధ్యక్ష. ఎప్పుడు మీడియాని నియంత్రించబడడం ద్వారా ప్రజలలోని అనవసరమైన ఆందోళన లేకుండా ఈజీగా పరీక్షణ చేయడం కోసమే మేము చేసాం అధ్యక్ష. ఇంకా సమాజంలో పౌరులు మరియు రాజకీయ నాయకులు కొంతమంది అనవసరమైన అశాంతి సృష్టించినారు అధ్యక్ష. దేశ భద్రత మరియు భవిష్యత్తు కాపాడడానికనే వాళ్ళని అణిచివేయడం తప్పనిసరైన చర్య అధ్యక్ష. ఎమర్జెన్సీ ఒక కష్టమైన కానీ చాలా అవసరమైన దశ అధ్యక్ష. Emergency is a necessary pause, not a permanent stop. మన ప్రధానమంత్రి గారు దాని గురించే ఎన్నోసార్లు మాట్లాడుతూనే ఉన్నారు. నాకు అనిపిస్తుంది ఆవిడకి కొత్తగా చెప్పడానికి ఇంకేం లేనట్టున్నాయి అధ్యక్ష. ఇప్పుడు నేను నా ప్రసంగాన్ని ముగించే ముందు ఒకటి చెప్పాలనుకుంటున్నాను అధ్యక్ష. చరిత్ర బలహీనులతని బలహీన వాళ్ళని క్షమించకపోవచ్చు, కానీ ధైర్యవంతులని గౌరవిస్తుంది. ఇందిరాగాంధీ గారు ధైర్యం చూపించారు. ఎమర్జెన్సీ ఆమె దేశ పతనానికి ఎదురై ఎదురుగా పెట్టిన కవచం అధ్యక్ష. ధన్యవాదాలు.
ధన్యవాదములు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ గారు. ఇప్పుడు ప్రతి పార్టీ నుండి ఒక్కొక్క సభ్యుని తమ అభిప్రాయాలను చెప్పడానికి పిలువబోతున్నాను. రూలింగ్ పార్టీ స్పీకర్ కుమారి ఎం సాయి ప్రవళిక సభని అడ్రస్ చేయండి.
గౌరవనీయులైన అధ్యక్ష, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ప్రతిపక్షాలు ఎమర్జెన్సీని సమర్థిస్తూ మాట్లాడడం వింటుంటే నాకు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది అధ్యక్ష.
माननीय सभ्य सदस्य सदन की गरिमा बनाए रखें।
అప్పట్లో విన్స్టన్ చర్చిల్ బెంగాల్ కరువుకు బాధితులే కారణమన్నట్లుగా మాట్లాడారు అధ్యక్ష. అదే అహంకారం, అదే గర్వం, అదే మానవతా విలువల పట్ల నిర్లక్ష్యత ఇక్కడ మరీ ప్రతిధ్వనిస్తున్నాయి అధ్యక్ష. అధ్యక్ష మాట్లాడనివ్వండి అని చెప్పండి అధ్యక్ష.
आपको मौका मिलेगा बात करने का, जब कोई बात करे बीच में ना बोलिए।
అధ్యక్ష, ఏదైనా అంటే ఎన్నికల్లో గెలిచాం, ఎన్నికల్లో గెలిచాం అంటున్నారు. ఎన్నికల్లో గెలిస్తే రాజ్యాంగ హక్కులను కాలరాయడానికి అనుమతి ఇచ్చినట్లా అధ్యక్ష? వాళ్ళు అలానే భావిస్తున్నారేమో అధ్యక్ష. అందుకే ప్రజలని, ప్రజాస్వామ్యాన్ని మభ్యపెట్టి మోసం చేశారు. కోర్టు అధ్యక్ష చెప్పండి అధ్యక్ష, నన్ను మాట్లాడనివ్వండి అధ్యక్ష. ఏదైనా అంటే కోర్టు తీర్పులు చాలా స్పష్టంగా ఉన్నాయి అంటున్నారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నాటి కోర్టు తీర్పు చాలా స్పష్టంగా ఉంది అధ్యక్ష. ఎంత మెజారిటీ వచ్చినా, ఎంత ఆధిక్యంతో గెలిచినా ఇందిరాగాంధీ గారు చేసిన సమర్థించలేము, సమర్థించబోము అని చెప్పారు అధ్యక్ష. ఇందులో మేము జయప్రకాష్ నారాయణ గారి మాటలను గుర్తు చేసుకుంటున్నాము. ఒక స్వచ్ఛమైన రాజకీయాలు అన్నవి మానవతా విలువలను పెంపొందించేలాగా ఉండాలి అధ్యక్ష. కానీ నాటి ప్రభుత్వానికి కానీ నేటి ప్రతిపక్షానికి కానీ అవేమీ పట్టనట్టు లేవు అధ్యక్ష. మేము ఎమర్జెన్సీ గురించి మాట్లాడటం వాళ్ళకు ఒక సెలెక్టివ్ మెమరీ అంట అధ్యక్ష. మంచిది. ఈ రోజున మేము ప్రతిపక్షం చేసే ప్రతి వ్యాఖ్యను స్పష్టంగా ఖండిస్తాం. మరుగున పడిన నిజాలను వెలుగులోకి తెస్తాం. జరిగిపోయిన తప్పులను గుర్తు చేస్తూ ఇంకొకసారి అలా జలక్కు జరగకుండా ఉండేలాగా బాధ్యత తీసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, భావ ప్రకటన స్వేచ్ఛ, విభిన్న అభిప్రాయాలను గౌరవించటం అన్నది ప్రజాస్వామ్యానికి మూలాలు. అయితే ఎమర్జెన్సీ సమయంలో ఇవన్నీ నిషేధించబడ్డాయి అధ్యక్ష. కానీ మేము ఈ రోజున అలా కాదు, మేము వ్యతిరేకతను స్వాగతిస్తాం. ఎందుకంటే అప్పట్లో లాగా మాకు ఇప్పుడు ఎలాంటి భయాలు లేవు అధ్యక్ష.
ప్రతిపక్ష నాయకురాలు ఇందిరాగాంధీ పదే పదే గెలిచారు, పదే పదే గెలిచారు అంటున్నారు అధ్యక్ష. ఆ ఎన్నికల గురించే మాట్లాడుకుంటున్నాం. నైన్టీన్ సెవెంటీ వన్ జనరల్ ఎలక్షన్స్లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం త్రీ ఫిఫ్టీ టూ స్థానాలు గెలిచింది అధ్యక్ష. అద్భుతం, చాలా ఘన విజయంగా అనిపించవచ్చు. కానీ ఇది న్యాయమైనదేనా, రాజ్యాంగబద్ధమైనదేనా? అలహాబాద్ హైకోర్టు అలా భావించలేదు అధ్యక్ష. ఆమె నైన్టీన్ సెవెంటీ వన్ జనరల్ ఎలక్షన్స్లో ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తూ ఒక ప్రభుత్వ అధికారిని తన సొంత ప్రయోజనాల కోసం నియమించుకున్నారు అని చెప్పి తన ఎన్నికను రద్దు చేసింది. అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో ఆమెకు తాత్కాలిక ఊరట లభించింది. అయినా పార్లమెంట్లో ఓటు హక్కును నిలిపివేసింది అంటేనే మేడం గాంధీ తన నైతిక స్థిరతను కోల్పోయింది అని కోర్టులు భావించాయి అధ్యక్ష. ఇలాంటి తప్పిదం జరిగినప్పుడు ఏం చేయాలి అధ్యక్ష? ఒక న్యాయ న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి. కానీ మేడం గాంధీ ఏం చేశారు? న్యాయస్థానాన్ని ఆశ్రయించకుండా తన మంత్రి వర్గాన్ని సైతం పక్కన పెట్టి రాష్ట్రపతికి ఒక టాప్ సీక్రెట్ లెటర్ రాశారు అధ్యక్ష. ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్ అంటే అంతర్గత సంక్షోభం ఉందన్న నకిలీ కారణంతో ఎమర్జెన్సీని విధించారు. దానికి కారణం దేశ భద్రతన కాదు, కేవలం తన అధికారాన్ని నిలుపుకోవటం మాత్రమే అధ్యక్ష. అలా జూన్ ట్వంటీ ఫైవ్ రాత్రిన మన స్వతంత్ర భారతదేశంలో ఒక చీకటి అధ్యాయం మొదలైంది. ఇది మన ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ. వాటి తాలూకు గాయాలు ఇప్పటికీ మన కళ్ళ ముందు కదులుతున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నిజంగానే మన భారతదేశం అంతర్గత సంక్షోభంలో ఉందా? అన్ని దేశాలకు ఉన్నట్లే మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆర్థిక సంక్షోభం, చమురు సంక్షోభం, ఇన్ఫ్లేషన్, స్టాగ్నేషన్ లాంటివి. కానీ ఎక్కడైనా సాయుధ తిరుగుబాటు ఉందా? మన దేశ సావర్నిటీ, యూనిటీ అండ్ ఇంటిగ్రిటీకి పెనుముప్పు వాటిల్లిందా? ప్రతిపక్షాలే ప్రతిపక్షాలే దీనికి సమాధానం చెప్పాలి అధ్యక్ష. దేశం ఆపదలో లేనప్పుడు ఎందుకు ఈ ఎమర్జెన్సీ? అధ్యక్ష, నేను ప్రతిపక్షాలను సవాలు చేస్తున్నాను. జాతీయ భద్రత ప్రమాదంలో ఉండే ఉంది అని చెప్పే ఒక గట్టి ఆధారాన్ని సభ ముందు పెట్టమని నేను ఇవాళ ప్రతిపక్షాలని సవాలు చేస్తున్నాను అధ్యక్ష. ఆనాటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, పలకలేక పక్కన పడిన ప్రజాస్వామ్యం, నడవలేక నిలిచిపోయిన న్యాయస్థానం. ఆనాడు రాసిన ప్రతి కవితని ఒక కుట్రగా చేశారు అధ్యక్ష. ప్రతి ప్రశ్నని ఒక దేశద్రోహంగా భావించారు అధ్యక్ష. శాంతియుత నిరసనలు, సమ్మెలు అన్నవి ప్రజాస్వామ్య హక్కులు. అవి దేశద్రోహం ఎలా అవుతాయి అధ్యక్ష?
ప్రజలు నాయకుల్ని ఎన్నుకున్నారు. వారు ఏదైనా తప్పు చేస్తే అడిగే బాధ్యత కూడా ప్రజలకే ఉంటది అధ్యక్ష. అయితే జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రాత్రిన జీవించే హక్కును సైతం కాలరాస్తూ, పోరాడి సాధించుకున్న హక్కులను నిర్వీర్యం చేస్తూ ప్రజాస్వామ్యం ప్రశ్నార్థకంగా మారిన రోజున మీడియా మూగబోయింది. బహదూర్ షా జఫర్ మార్గ్లో విద్యుత్ కోతను విధించారు. ప్రెస్ కౌన్సిల్ను మూసివేశారు. అప్పటికే ప్రతిపక్ష నాయకులైన వాజ్పేయి గారిని, అద్వానీ గారిని, మొరార్జీ దేశాయ్ గారిని కారణం లేకుండా అరెస్ట్ చేశారు అధ్యక్ష. చివరికి చిన్న పిల్లల్ని సైతం వదలేదు అధ్యక్ష. వీటన్నిటిని నిరసిస్తూ అప్పటి పత్రికలైన the Indian Express, Statesman, Sakal ఖాళీ పేజీలను ముద్రించాయి అధ్యక్ష. వీరి అరాచకాలు ఇంతటితో ఆగలేదు. జూన్ ముప్పైన మెయింటెనెన్స్ ఆఫ్ ఇంటర్నల్ సెక్యూరిటీ అనే చట్టాన్ని సవరించి కోర్టు విచారణ లేకుండానే అరెస్ట్ చేయగలిగేలా చేశారు. అంతేనా, జూలై ఆరున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్తో సహా మిగిలిన ఇరవై ఆరు పొలిటికల్ ఆర్గనైజేషన్స్ ను నిషేధించారు. ఎలాంటి ఎలాంటి అరాచకాలు అధ్యక్ష ఇవన్నీ? అధ్యక్ష, వారు అంటున్నట్టు ఇవేవి ఆరోపణలు కావు, పచ్చి నిజాలు. మన దేశంలో మన ప్రజలపై నాటి ప్రభుత్వం చేసిన దుశ్చర్యలు. అధ్యక్ష, మన కాన్స్టిట్యూషన్లో ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ని యాడ్ చేస్తున్నప్పుడు రాజ్యాంగ రూపకర్త అయిన హెచ్వి కామత్ గారు ఒక మాట ఒక మాట హెచ్చరించారు అధ్యక్ష. అత్యవసర పరిస్థితుల్లో రాష్ట్రపతి అధికారానికి నియంత్రణ లేకపోతే అది నాజీ జర్మనీలో లాగా ఒక హిట్లర్ యుగానికి దారి తీస్తుంది అని హెచ్చరించారు. దురదృష్టవశాత్తు మన దేశంలో అదే జరిగింది అధ్యక్ష. ఈ ఇరవై ఒక్క నెలల అరాచక పాలన గురించి, భయంకరమైన కాలాన్ని గురించి ఇంకా చాలా చెప్పాల్సి ఉంది. అయితే నేను ఇంతటితో ఆగి ప్రతిపక్షాలు నా ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలని భావిస్తూ ఒక చివరి మాటతో ముగిస్తున్నాను అధ్యక్ష. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విధించిన ఎమర్జెన్సీ అన్నది అత్యవసర పరిస్థితి కాదు, ఇది ప్రజాస్వామ్య హత్య. జై హింద్.
बैठ बैठिए बैठिए, आपको मौका मिलेगा बात करने का। माननीय सदस्य, माननीय सदस्य, नो नो रुकिए, आप सबको मौका मिलेगा तब बात करिएगा। Opposition party speaker Kumari L Sanjana మాట్లాడండి।
One minute before you speak. Uh, we will continue the mock parliament, but uh, our chief guest and guest would like to leave the session. So we will continue. Nobody will get up. Okay? And uh, State President Doctor Shilpareddy Madam will escort them down. And all else will say, uh, sit here and continue the discussion. Thank you very much. Thank you, sir. Thank you, madam, for coming.
सदन की गरिमा बनाए रखे, सभी सदस्य बैठ जाइए। Honourable members, please take your seats. Honourable members, honourable members, maintain the decorum of the house. Opposition party speaker L Sanjana మాట్లాడండి।
ముందుగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటి వరకు మనం విన్న వాదనలు ఏవి న్యాయమైన వాదనలు కాదు అధ్యక్ష. అవి భావోద్వేగ ఆవేశాలు మరియు వారికి నచ్చిన విషయాలను మాత్రమే గుర్తుపెట్టుకునే సెలెక్టివ్ మెమరీ అధ్యక్ష. అధికార పార్టీ అత్యవసర పరిస్థితిని ఒక సంపూర్ణ విపత్తుగా చిత్రీకరిస్తోంది. వారి కథనానికి మద్దతు ఇవ్వని వాస్తవాలను విస్మరిస్తోంది అధ్యక్ష. ఆనాటి అత్యవసర పరిస్థితిని వ్యక్తిగత ప్రయోజనాల కోసమో ఊహాజనిత నిర్ణయాలతోనో
All of you, please maintain silence and please be in the class. I think the children are doing really good. We all need to observe and appreciate these children. Please don't disturb, and please nobody should leave this uh, premises. Thank you very much. Sorry.
ఆనాటి అత్యవసర పరిస్థితిని వ్యక్తిగత ప్రయోజనాల కోసం గల నివేదికల ఆధారంగా మాత్రమే విధించబడింది. పంతొమ్మిది వందల డెబ్బైలో తీవ్రమైన జాతీయ సవాళ్లు ఎదురయ్యాయి అధ్యక్ష. కాకుండా దేశం ఆర్థికంగా కూడా కష్టాల్లో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాటి ఆయిల్ క్రైసిస్ వల్ల ధరలు పెరిగాయి, నిరుద్యోగం పెరిగింది. దీనికి తోడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు కాలంలో ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలు, పోరాటాలు జోరుగా సాగాయి అధ్యక్ష. దీన్ని కల్పితమని, నకిలీ అని కొట్టిపారేస్తే దేశ అంతర్గత భద్రతకున్న ముప్పును నిర్లక్ష్యం చేసినట్టే.
ఇందిరాగాంధీ గారు ఎలాంటి ఊహాగానాలకు పాల్పడకుండా శాంతి భద్రతల పునర్నిర్మాణం కోసం వ్యవహరించారు అధ్యక్ష. ఆనాటి విపక్షాలు ప్రజా ఉద్యమాల పేరుతో ప్రజలను రెచ్చగొట్టి భావోద్వేగాలను ఉసిగొల్పి తద్వారా అంతర్గత అశాంతిని రగిలించే ప్రయత్నాలను అడ్డుకోవడం కోసమే శ్రీమతి గాంధీ ఎమర్జెన్సీని విధించారు అధ్యక్ష. అధికార పార్టీ ఆమెను ఏకపక్షంగా నిందిస్తోంది, కానీ ఆనాటి కేబినెట్ ఆ నిర్ణయాన్ని ఆమోదించింది అన్న సంగతి మర్చిపోతోంది అధ్యక్ష.
అధ్యక్ష
माननीय सदस्य,
అధ్యక్ష వారి పార్టీ కేబినెట్ ఆమోదించినట్టు ప్రతిపక్ష నాయకురాలు చెప్తున్నారు. కానీ అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా వారు రాష్ట్రపతి గారికి లేఖ రాసి నిర్ణయించిన ఎమర్జెన్సీ రాత్రికి రాత్రి వారి కేబినెట్ ఎలా అప్రూవ్ చేసిందని నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష
Down, down, down. Don't provoke the chair to take any serious actions. Continue.
అధ్యక్ష మాకిచ్చిన అవకాశాన్ని కూడా అలా ఓ మాట్లాడేస్తే మేము ఎప్పుడు మాట్లాడాలి అధ్యక్ష? ఇప్పుడు అలాగే పాలిస్తున్నారు అధ్యక్ష, మమ్మల్ని మాట్లాడనివ్వండి.
बैठिए बैठिए, आप seat. Let the member speak. Don't interrupt.
HV Kamath గారిని అసందర్భంగా ప్రస్తావించడం దారి తప్పించే ప్రయత్నంలా ఉంది అధ్యక్ష. ఆయన హెచ్చరిక సాధారణ హెచ్చరికే కానీ జోస్యం కాదు. ప్రతిపక్షాలు అధికార పార్టీ మాట మాట్లాడితే చీకటి అధ్యాయం చీకటి అధ్యాయం అంటున్నారు అధ్యక్ష. అది ఎవరికి చీకటి అధ్యక్ష? ఆ ఎమర్జెన్సీ ఆనాటి ప్రతిపక్షాలకు విపక్షాలకు చీకటి, ప్రజలకు కాదు. మాట్లాడచ్చా అధ్యక్ష? మాట్లాడచ్చా? ఇందిరాగాంధీ గారిని హిట్లర్తో పోల్చారు అధ్యక్ష. ఆ పోల ఆ పోలిక అసలు అర్థం లేనిది. ఆమె
అధ్యక్ష, హిట్లర్తో పోల్చడం కాదు, హిట్లర్ పాలనతో పోల్చారు. ఎన్నికలు గెలిచినంత మాత్రాన గతంలో గతంలో తప్పుల్ని అవినీతిని సమర్థించినట్టు కాదు. హిట్లర్ కూడా గెలిచాడు, అయితే అతని డిక్టేటర్షిప్ ని దానితో సమర్థిస్తారా అధ్యక్ష? ప్రజాస్వామ్యం తిరిగి రాయడం అంటే ఎమర్జెన్సీని సమర్థించినట్టు కాదు అధ్యక్ష.
बैठिए बैठिए
అధికారం దుర్వినియోగమైనప్పుడే ప్రజల ప్రశ్నార్థకం అవుతుంది.
बैठिए बैठिए, देख रहे हैं, अपना व्यवहार उचित रखिए।
ఇందిరాగాంధీ గారు నియంత కాదు అధ్యక్ష, ఆమె ఒక నిర్ణయాత్మకమైన శక్తి. ఆమె దేశ గౌరవాన్ని సార్వభౌమత్వాన్ని ప్రపంచానికి చాటిన ఉక్కు మహిళ. ధన్యవాదాలు అధ్యక్ష.
Opposition party speaker Miss Karina, share your views.
ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష గారికి నా ధన్యవాదాలు. అధ్యక్ష, న్యాయ వ్యవస్థ తప్పును నిర్ధారించేదానే వాదనలు వాస్తవాలను తప్పుగా వివరిస్తాయి. సుప్రీంకోర్టు కండిషనల్ ఆర్డర్ ఇచ్చింది అధ్యక్ష, మరియు తుది తీర్పు అన్ని ఆరోపణలు సమర్థించలేదు. విమర్శకుల వాదన ప్రకారం బలహీనపడిన అదే సంస్థల ద్వారా ప్రజాస్వామ్యం నాశనం కాలేదు, పునరుద్ధరించబడింది. ప్రెస్ పత్రిక సెన్సర్షిప్ మరియు అరెస్ట్ల గురించి మాట్లాడడం అతిశయోక్తి. ఆ- ఆ సమయంలో ప్రభుత్వం చట్టపరమైన ఫ్రేమ్వర్క్లోనే వ్యవహరించారు. అవును, చర్యలు కఠినమైనవి, కానీ అపూర్వమైనవి కావు. అదేవిధంగా అధ్యక్ష, let us not forget, అత్యవసర పరిస్థితిలో స- ఆర్థిక మరియు సామాజిక సంస్కరణలు కూడా అనుసరించబడ్డాయి. ప్రొటెస్ట్లను శాశ్వతంగా అణిచివేస్తారని ఆలోచన తప్పు. అధ్యక్ష, అత్యవసర పరిస్థితి ముగిసింది, ఎన్నికలు జరిగాయి మరియు ప్రజా సంకల్పం కూడా గెలిచింది.
అధ్యక్ష, అబ్జెక్షన్ అధ్యక్ష. ఎన్నికలు ముగిశాయి అన్నారు, ఎలక్షన్ జరిగింది అన్నారు. అవును, నైన్టీన్ ఎయిటీలో మేడం గాంధీ గెలిచారు. ఆమె గెలిచినంత మాత్రాన ఎమర్జెన్సీని సమర్థించవచ్చా అధ్యక్ష? హిట్లర్ కూడా గెలిచాడు అధ్యక్ష. అయితే హిట్లర్ డిక్టేటర్షిప్ ని సమర్థిస్తున్నామా అని ప్రతిపక్షాలను
అధ్యక్ష, వాళ్ళు మాట వింటే మేము జవాబు
बैठिए बैठिए, Nothing is going on record.
అడుగుతున్నాను అధ్యక్ష నేను.
बैठिए।
అధ్యక్ష, Hitler L O P.
L O P, down, down.
L O P सदस्य, माननीय सदस्य, सदन ऐसा नहीं चलता है।
అధ్యక్ష, she wasn't a dictator, she was a guardian of democracy.
అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష.
एक एक
అధ్యక్ష, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ఒక
అధ్యక్ష.
सिट सिट, आप ही बैठिए, आपको बोल,
కారణంతో ఉంది అధ్యక్ష. అది ఆషామాషి కోసం కాదు అధ్యక్ష.
बैठिए आप पहले।